ఫ్రెండ్స్, నేనైతే దోశలకు అండ్ ఇడ్లీలకు నేను బియ్యంతో దో ఇడ్లీలు కూడా రెడీ చేద్దాం అనుకుంటున్నా. కావాల్సినవి రేషన్ బియ్యం రెండు గ్లాసులు అండ్ ఇవి తెల్ల జొన్నలు ఒక హాఫ్ హాఫ్ గ్లాస్, ఇది మినపప్పు మినపప్పు వేసి ఈ మూడింటిని శుభ్రంగా కడుక్కోవాలి. స్పైసీ స్పైసీ క్రిస్పీ క్రిస్పీగా తయారవుతుంది దోశ ఇడ్లీలు. కొన్ని మెంతులు, కొంచెమంత శనగపప్పు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది శుభ్రంగా మూడు సార్లు కడుక్కొని ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న జొన్నలు, బియ్యము, మినపప్పు ఇవి ఇప్పుడు ఇడ్లీ రెడీ చేస్తున్నాను. ఇగో ఇలా రుబ్బుకున్నాం కదా, సాల్ట్ వేసుకోవాలి కొంచెం అంత. ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నాను, అయినాక చూపిస్తాను. అలాగే ఇడ్లీలోకి చట్నీ రెడీ అవుతుంది. ఇడ్లీ రెడీ అవుతున్నాయి. ఒక పక్క దోశ వేసుకుందాం. చూసారా, జొన్నతోటి ఇడ్లీ చేసుకోవచ్చు అండ్ దోశ కూడా చేసుకోవచ్చు.
చూడండి, వేడి వేడిగా రెడీ అయిన ఇడ్లీ దోశ, జొన్న జొన్నలతో ఇడ్లీ దోశ ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye bye friends.